నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీసీలే తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలని ఆత్రేయపురం మండలం వసంతవాడ గ్రామంలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. మండల టీడీపీ బీసీ సెల్ ఆధ్వర్యంలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నూర్ భాషా సాధికార కమిటీ కన్వీనర్ షేక్ శుభాని, రాష్ట్ర కార్యదర్శి, కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు వాసిరెడ్డి రాంబాబు, కొత్తపేట నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షుడు కాసా సాగర్, మండల బీసీ సెల్ అధ్యక్షుడు ఆయనం నాగరాజు, ముదునూరి వెంకట్రాజు, యల్లమిల్లి జగన్మోహన్ రావు, రెడ్డి రామకృష్ణ, మిద్దె ఆదినారాయణ, రెడ్డి తాతాజీ, గుత్తుల పట్టాభిరామారావు, చిటికెన సత్యనారాయణ, జానా ఆంజనేయులు, మట్టా లక్ష్మీ వెంకటేశ్వర ప్రసాద్, తీగిరెడ్డి నారాయణరావు, గుడేల నాగేంద్ర, కముజు వెంకటేశ్వరరావు, పెచ్చెట్టి చిన్నారావు, కోట వెంకటేశ్వరరావు, బొక్కా వెంకట్ కుమార్, అతిలి వెంకటేశ్వరరావు, మిద్దే శ్రీరామమూర్తి, వీరి గోపి, వాసంశెట్టి రామకృష్ణ, మానే గోవిందు, కుటంగ పుల్లయ్య, అంబుల శ్రీను, మజ్జి సూరిబాబు, వట్రపాటి మనోహర్, చింతా దుర్గారావు, అల్లు వెంకట్రమణ, జానా గణేష్, మట్టా శ్రీను, రాలింగి సత్యనారాయణ, దేవగుప్తాపు వీర వెంకట సత్యనారాయణ, చింతా దుర్గారావు, గుద్దే బాలాజీ కృష్ణ, దొమ్మేటి వెంకటేశ్వరరావు, కోమలి నాగ సత్యనారాయణ మరియు ఆత్రేయపురం మండల మరియు వసంతవాడ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత మొదలగు వారు పాల్గొన్నారు.
అని నేను కూడా కార్యక్రమాలన్నీ కూడా వారి మీదే, మీరే పిలవండి అందరినీ, మీరే అరేంజ్మెంట్లు చేసుకోండి అంటే ఎక్కడికక్కడ వాళ్ళే చేసుకుని జైహో బీసీ సభలు విజయవంతం చేయడం, అది బీసీల యొక్క గొప్పతనం, ఘనత. ఆ రకంగా వారు ముందడుగే వేయడానికి మనం అందరం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో అధికారం వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా, ఎవరికి ఏ విధంగా న్యాయం చేయాలా, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ బీసీ వర్గాలు ఎవరైతే పార్టీని నమ్ముకుని పార్టీ కష్టపడి పార్టీకి అక్కడ న్యాయం జరుగుతూ ఉందో ఆయా వర్గాల అభ్యున్నతి కోసం వారి గుర్తింపు ఇచ్చి గౌరవం కల్పించడం కోసం పూర్తి స్థాయిలో మీ యొక్క నాయకుడిగా నేను బాధ్యత తీసుకుంటానని ఈ సభలో మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా. మీ అందరి బాధ్యత మీరందరూ పార్టీని కాపాడుకోవాలి. ఈనాడు బీసీలు జపం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయిపోయింది, సినిమా అయిపోయింది, ఇంకా కౌంట్ డౌన్ ప్రారంభమైంది. రేపు జగన్మోహన్ రెడ్డి ఆయన మళ్ళీ కనిపించడు. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ అయిపోయింది, ఇంకో ఛాన్స్ లేదు. లేదా మా అక్కమ్మ గారు చెప్పినట్టుగా ఇంకొక ఛాన్స్ ఉంటే మన తలకాయలు కూడా ఉండవు. అందుకని అవకాశం ఎవరు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మీ అందరినీ కోరేది, మీరందరూ ఐకమత్యంగా, ఈ ఆత్రేయపురం మండలం అంటే చాలా మృదువైన మండలం. ఏ విధంగానూ కూడా అందరూ కలిసిమెలిసి కుల వైషమ్యాలు కానీ లేదా తప్పుడు విధానాలతో ముందుకెళ్ళే వాళ్ళు కానీ అంతా కూడా వ్యవసాయ పరంగా చిన్న చిన్న కార్యక్రమాలతో చేసుకునే వారే తప్ప వేరే విధమైన అవకాశాలు ఏమి ఇక్కడ లేవు. కష్టపడి పని చేసుకునే వారు అందరూ ఉన్నారు.